అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. Janasena ప్లీనరీలో పవన్ కళ్యాణ్ గారు అనేక అంశాలపై మాట్లాడినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు చేసిన నలభై వసంతాల టీడీపీని నిలబెట్టాం, nagababu గారు చేసిన కర్మ మాటల చుట్టూనే చర్చ జరుగుతుంది. నాలుగు దశాబ్దాల టీడీపీని నిలబెట్టాం అనే మాటతో సహజంగానే టీడీపీ శ్రేణులు, అనుకూల మీడియా గ్రూపులు ఈ వ్యాఖ్యలపై కౌంటర్లు ఇస్తున్నారు. పిఠాపురం టీడీపీ నేత వర్మ గారిపై పరోక్షంగా nagababu గారు చేసిన వ్యాఖ్యలతో nagababu గారికి అహంకారం అనేవాళ్ళు పిఠాపురం సీటును జనసేనకు ఇచ్చినప్పటి నుంచి నేటి వరకు వర్మ గారి మాటలను కూడా గుర్తుపెట్టుకోవాలి. పొత్తులో భాగంగా పిఠాపురం సీటు ఇచ్చినప్పుడు దిష్టిబొమ్మలను తగలబెట్టి వ్యతిరేకత వ్యక్తం చేసిన వర్మ గారు కూటమి గెలిచిన పవన్ కళ్యాణ్ గారు తన వల్లనే గెలిచాడని చెప్తూ ట్వీట్లు చేస్తూ ఉండే వర్మ గారిని అలా మాట్లాడవద్దని గట్టిగా చెప్పే ప్రయత్నం టీడీపీ నుంచి ఉన్నట్టు కూడా కనపడదు. పవన్ కళ్యాణ్ గారు తన వల్లే గెలిచాడని వర్మ గారు పదే పదే చేసిన వ్యాఖ్యలకు అలా అనుకుంటే అది వారి కర్మే అంటూ చివరికి nagababu గారు కౌంటర్ ఇస్తే ఎలా తప్పవుతుంది? ఒక నియోజకవర్గ స్థాయి నేత, జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారిని తానే గెలిపించానని అవసరం లేకపోయినా పదే పదే చెప్పుకోవడం ఎలా సమర్థనీయం అవుతుందో nagababu గారి వ్యాఖ్యలను తప్పుపట్టేవారు ఆలోచించాలి. పొత్తు ఉండడం వల్ల పిఠాపురం సీటును జనసేనకు ఇవ్వడం ద్వారా ఒకవేళ వర్మ గారికి నష్టం జరిగిందని భావిస్తే అప్పుడు న్యాయం చేయాల్సింది టీడీపీనే తప్ప జనసేన కాదు. జనసేన టీడీపీ పొత్తుతో ఇరు పార్టీలకు లాభం జరిగిందని, ఇరు పార్టీల నేతల గెలుపునకు దోహదపడిందని ఆయా పార్టీల శ్రేణులు, నాయకులు మర్చిపోకూడదు. కేవలం టీడీపీ ద్వారానే జనసేన లాభపడిందని భావిస్తూ ఒకవైపు మాత్రమే చూస్తూ జనసేనను తక్కువ చేసే ప్రయత్నం చేయకూడదు. గత ఎన్నికలలో టీడీపీ జనసేన ఓట్ల శాతాన్ని పోల్చుతూ జనసేనకు కౌంటర్ ఇచ్చేవాళ్ళు రెండు వేల పద్నాలుగులో జనసేన మద్దతుతో, రెండు వేల ఇరవై నాలుగులో జనసేనతో పొత్తుతో టీడీపీ అధికారంలోకి వచ్చిందని మర్చిపోతే ఎలా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై శాతం ఓట్లు సాధించిన టీడీపీ అధికారంలోకి రాలేదు సరికదా టీడీపీ చరిత్రలోనే ఘోర ఓటమిని మూటగట్టుకుందని గుర్తించాలి. అదేవిధంగా జనసేన సైతం పొత్తు లేకుండా పోటీ చేసిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ పరిస్థితిని గుర్తెరగాలి. ఆ తర్వాతి కాలంలో జనసేన కొన్ని జిల్లాల్లో మెరుగైన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తు ఉండడం ద్వారానే మంచి ఫలితాలను సాధించింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత దశాబ్ద కాలపు గెలుపు ఓటములను గమనిస్తే ఆయా పార్టీలకు వచ్చిన ఓట్ల శాతం గెలుపును నిర్ణయించలేదని గుర్తెరగాలి. అందుకే టీడీపీ జనసేన పార్టీలు ఓట్ల శాతాలను పక్కకు పెట్టి పొత్తు ద్వారా ఇరు పార్టీలు లబ్ధి పొందాయని ఇరు పార్టీల శ్రేణులు పరస్పర అవగాహనతో ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటే టీడీపీ జనసేన పార్టీలకు, రాష్ట్రానికి మంచిది.